హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. గోధుమ పిండితో స్పాంజ్ కేక్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు ఓవెన్ అవసరం లేదు, బీట్ చేసుకునే పని అంతకంటే లేదు. మిక్సీలో గ్రైండ్ చేసుకుని చాలా సింపుల్గా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొలతలు ఉపయోగించి ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకుని చూడండి, చాలా బాగా వస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా నచ్చింది. చూసారు కదా ఎంత స్పంజీగా ఎలా వచ్చిందోనో. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక స్ట్రైనర్ పెట్టుకుని కప్పున్నర గోధుమ పిండి వేసుకుని దానిలోనే one teaspoon baking powder, half teaspoon baking salt వేసుకుని మొత్తం ఒకసారి జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముప్పావు కప్పు పంచదార మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ షుగర్ పౌడర్లోనే ఆరు కోడిగుడ్లు, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఐదు నిమిషాలు బీట్ చేసుకోండి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత దీన్ని ముందుగా మనం జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసుకుని మొత్తం కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత one teaspoon vanilla essence వేసుకుని మళ్ళొకసారి మొత్తం కలుపుకుని పావు కప్పు కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. చూసారు కదా, పిండి బ్యాటర్ ఈ విధంగా ఉండేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు టూటీ ఫ్రూటీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకుని కుక్కర్ మొత్తానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని దానిలోనే ఒక బటర్ పేపర్ వేసుకుని ఇప్పుడు దానిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. మరొకసారి పిండి మొత్తాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుక్కర్లో మొత్తం వేసేసి దానిపైన టూటీ ఫ్రూటీ, కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కలు కూడా వేసుకుని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుని అలా పక్కనుంచేయండి. స్టవ్ మీద కుక్కర్ని డైరెక్ట్గా పెట్టకూడదు కాబట్టి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకుని దాని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుక్కర్ పెట్టుకుని నలభై ఐదు నుంచి యాభై నిమిషాలు స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాకు ఇక్కడ యాభై నిమిషాలు పట్టింది. నలభై ఐదు నుంచి యాభై నిమిషాల లోపు సెట్ అయిపోతుంది. చూసారు కదా, స్టిక్కి ఏమాత్రం అతుక్కోలేదు, అంటే కేక్ ప్రిపేర్ అయినట్లే. స్టవ్ ఆపేసేసి స్టవ్ మీద నుంచి తీసేసి ఒక క్లాత్ కప్పేసి చల్లారేంత వరకు ఉంచండి. నేను ఇప్పుడు మీకు చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను. కేక్ డిమోల్డ్ చేసుకోవటానికి ఎడ్జెస్ మొత్తాన్ని చాకు పెట్టి కట్ చేసేసుకుని ఒక పైన ఒక ప్లేట్ పెట్టేసుకుని ఉల్టా తిప్పేస్తే మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పైన బటర్ పేపర్ తీసేసి చూడండి ఒకసారి కేక్ ఎలా వచ్చిందోనో. కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ కొలతలు ఉపయోగించి ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మైదా పిండితో చేసే కేకుల కంటే గోధుమ పిండితో చేసుకుంటే కొంచెం పర్లేదు కదా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.